Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part 38. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నేనేమైనా నీ హెడ్డును పట్టుకున్నానా? నడుమునే కదా. ఫస్ట్ టైం నేను నిన్ను ఇలా పట్టుకున్నప్పుడు నీకు ఫీలింగ్స్ రావాలి, కానీ చికాకు కాదు అంటాడు సూర్య కొంటెగా. నాకు మీ మీద అలాంటి ఫీలింగ్ ఎప్పుడూ రావద్దు అంటుంది కోపంగా చేతిని విసిరి కొడుతూ శుభ. నాకు తెలుసు బేబీ, నీకు ఎలా వస్తాయి, నువ్వు టెస్ట్ ట్యూబ్ బేబీవి కదా అంటూ అలాగే మొండిగా మరొకసారి తన చుట్టూ చెయ్యి వేసి హత్తుకొని పడుకుంటాడు. ఇక ఆ ఉడుం పట్టుని వదిలించుకోలేక కాసేపు ట్రై చేసి ఇక తన వల్ల కాక అలాగే పడుకుంది శుభ. బట్ సూర్య మాట్లాడిన మాటలు మాత్రం తన బ్రెయిన్ నుంచి వెళ్ళడం లేదు. ఇన్ని రోజులు చూసిన సూర్య ఇప్పుడు చూస్తున్న సూర్య ఒకటి కాదా? అంటే తను నన్ను ఎప్పుడూ అసహించుకోలేదా? మరి ఎందుకు నా పైన కోపం ఉన్నట్లు, నేనంటే అసలు ఇష్టం లేదు అన్నట్లుగా ఎందుకు యాక్టింగ్ చేశాడు? దానికి కారణం ఏమై ఉంటుంది? కొంపదీసి ఇప్పుడు యాక్టింగ్ చేయట్లేదు కదా నన్ను ఫూల్ చేయడానికి? కాదు కాదు, ఆ అవసరం తనకేముంది? బాబాయ్ పిన్ని నా మీద అబద్ధాలు చెప్తేనే నమ్మలేదు. అలాంటి సిచ్యువేషన్ లో నాకు సపోర్ట్ గా వస్తాడు, పక్కన నిలబడతాడని నేను అస్సలు ఊహించని విషయమే ఇది. ఒకవేళ నా మీద కోపం పగ ఉంటే వాళ్ళతో కలిసి ఇంకా నాలుగు మాటలు అనేవాడు, ఇంకా ఈ బంధం నుండి బయటపడడానికి ట్రై చేసేవాడు కదా. కాబట్టి అతడు చెప్పిన దాంట్లో నిజం ఉంది. కాకపోతే నాతో ఇన్ని రోజులు ఎందుకలా ప్రవర్తించాడో అది అర్థమై చావట్లేదు అని పరిపరి విధాల ఆలోచిస్తూ అలాగే కాసేపటికి పడుకుంది శుభ. మార్నింగ్ శుభ లేచేసరికి నర్సు వచ్చి, అదేంటి పేషెంట్ బెడ్ పై ఉన్నాడు ఇతను, అటెండర్ కి వేరే బెడ్ ఉంది కదా, ఇక్కడ ఎందుకు పడుకున్నాడు అని అడుగుతుంది. అది సిస్టర్, నైట్ అంతా మెలకుగా ఉన్నాడు, జస్ట్ ఇప్పుడే అలా కళ్ళు మూసుకునేసరికి నిద్ర పట్టేసింది అంటుంది శుభ కవర్ చేస్తూ. అది ఓకే, బట్ మీకు ఫీవర్ గా ఉందా? మీ వల్ల అతనికి కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి అంటూ సెలైన్ రిమూవ్ చేసి శుభని ఫ్రెషప్ అవ్వడానికి తీసుకెళ్ళింది. శుభ కాసేపటికి వచ్చింది. ఈలోపు సుష్మా వెంకట్ వస్తారు, వాళ్ళకి టిఫిన్ కాఫీ తీసుకొని. వెంకట్ బయటే ఉంటాడు. సుష్మా లోపలికి రాగానే సూర్యని బెడ్ పై చూసి ఆశ్చర్యపోతుంది. పక్కనే ఉన్న శుభని చూస్తూ, ఎలా ఉంది శుభ నీ ఒంట్లో అని అడుగుతుంది. ఓకే అక్క, చాలా బెటర్ గా ఉంది, వీలైతే ఇవాళ డిశ్చార్జ్ చేస్తే బాగుంటును, ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటుంది శుభ నవ్వుతూ. అది సరే అంటూ సూర్యని చూపించి, ఏంటి అన్నీ హాస్పిటల్ బెడ్ మీదే కానించేశారా అంటుంది సుష్మా నవ్వుతూ. అక్క అంటూ కోపంగా అరుస్తుంది శుభ. అబ్బా ఎందుకు కోపం, నేను ఇప్పుడు ఏమన్నానని? మా టిక్కీ గాడికి ఆడుకోవడానికి ఒక పెళ్ళం కావాలి, కనిస్తారేమో అని అడుగుతున్నాను. ఎంతైనా ఆడపడుచునమ్మా, ఆ మాత్రం హక్కు నాకు ఉంది అంటుంది సుష్మా. ప్లీజ్ అక్క ఊరుకో, నైట్ మీ తమ్ముడు నాకు చుక్కలు చూపించాడు, ఇప్పుడు నువ్వు ఎలా పడుకున్నాడో చూడు, స్వాతి ముత్యంలో కమల్ హాసన్ లాగా రోజు కాల్చుకు తింటాడు నన్ను, అందుకే ఈ జ్వరం అంటుంది శుభ. అబ్బా అదేం కాదులే, అనవసరంగా మా తమ్ముణ్ణి బ్లేమ్ చేయకు, నీకు ఆల్రెడీ అనమియా ఉంది అంట అంటుంది సుష్మా. అంటే అని అడుగుతుంది శుభ. అదే నీ బాడీలో ఉండాల్సిన దానికంటే చాలా తక్కువగా బ్లడ్ ఉంది, దానివల్ల చాలా త్వరగా ఇన్ఫెక్షన్స్, వంటి నొప్పులు, నీరసం వస్తుంది. ఇప్పుడు టైఫాయిడ్ అటాక్ కి కారణం కూడా నీ బ్లడ్ తక్కువగా ఉండడమే. మీ అన్నమయ్యను మా తమ్ముడితో కలపకు అంటుంది సుష్మా. తన వాయిస్ విని అక్క నువ్వెప్పుడొచ్చావే అంటూ అప్పుడే లేచిన సూర్య అడిగాడు. ఇందాకే వచ్చాన్రా టిఫిన్ తీసుకొని, అయ్యో మర్చిపోయాను అంటూ బాక్స్ నుంచి ఇడ్లీ తీసి ప్లేట్లో పెట్టి శుభకి ఇస్తుంది. మా బావగాడు రాలేదా అని అడిగాడు సూర్య వెంకట్ గురించి. ఎందుకు రాలేదు, బయట ఎవరో తెలిసిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఆ తర్వాత కలువు అంది సుష్మా. అక్క టిక్కీ ఎలా ఉన్నాడు అని అడుగుతుంది శుభ. వాడికే బానే ఉన్నాడు. అసలు నేనే 2 రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వద్దామనుకున్నాను. నిన్న నైట్ వీడు ఫోన్ చేసి హాస్పిటల్ నుంచి నీ ఒంట్లో బాలేదని చాలా టెన్షన్ అయ్యాడు. పైగా మీ పిన్ని బాబాయ్ ఇంకా రవలి మాట్లాడిన మాటలు కూడా చెప్పాడు. ఎన్ని అబద్ధాలున్నాయి వాళ్ళ దగ్గర, అసలు వాళ్ళు మనుషులేనా? వాళ్ళు మాట్లాడిన మాటలకి మన సూర్యకి చాలా కోపం వచ్చింది. ఇక వాడికి చాలాసేపు సర్ది చెప్పి వెంకట్ని పంపించాను. నేను వద్దామనుకున్నాను కానీ డాడీ వద్దన్నాడు, మార్నింగ్ రావచ్చని. నైట్ మళ్ళీ మమ్మీ కాల్ చేసింది. ఇంటికి వెళ్ళాక మార్నింగ్ నేను హాస్పిటల్కి వస్తాను, మీరు మెల్లిగా రండి అని చెప్పాను అంటూ పక్కనే కూర్చుంది సుష్మా. ఓకే అని, ఇదంతా నచ్చట్లేదక్కా మీతో ఇలా సేవ చేయించుకోవడం నాకు అంటుంది సుష్మా. ఇది సేవ కాదే, దీని సేవ అనరు, కేరింగ్ అంటారు. మన వాళ్ళకి ఏదైనా అయితే మనమే కదా చూసుకోవాలి. నాకు ఎప్పుడైనా జ్వరం వస్తే నువ్వు ఇలాగే నన్ను చూసుకోవా అని అడిగింది సుష్మా. ఆ మాటకి శుభ కళ్ళల్లోకి వాటర్ వచ్చేశాయి. వెంటనే తన కళ్ళు తుడుస్తూ, నాకు తెలిసే నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో పెరిగావో, అందుకే ఇవన్నీ నీకు ఇబ్బందిగా అనిపిస్తాయి. కానీ ఇందులో మాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, సరేనా? నువ్వు అవన్నీ ఆలోచించకు, టిఫిన్ చెయ్యి అంటూ పాల గ్లాస్ చేతికి ఇస్తుంది.
సూర్య బయటికి వెళ్ళిన కాసేపటికి డాక్టర్ వస్తాడు. తనని చెక్ చేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత సూర్య వెంకట్ లోపలికి వస్తారు. ఏమన్నాడు డాక్టర్, ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారంట అని అడిగింది సుష్మా. ఇప్పట్లో కాదంట, 1 వీక్ ఇక్కడే ఉండమన్నాడు అన్నాడు సూర్య శుభ వంక చూస్తూ. 1 వీకా? నా వల్ల కాదు, కావాలంటే మీరు ఉండండి, నేను వెళ్ళిపోతా అంటుంది వెంటనే శుభ. దానికి వెంకట్ సూర్య నవ్వారు. లేదమ్మా, ఇవాళ ఆఫ్టర్నూన్ వెళ్ళిపోవచ్చు, వాడేదో జోక్ చేస్తున్నాడు అన్నాడు వెంకట్. కోపంగా చూస్తుంది శుభ సూర్యని. ఆ తర్వాత వసంత ఇంకా గిరిధర్ వస్తారు. తీర్థయాత్రలకని వెళ్ళిన సరోజినమ్మ ఆ రోజు మార్నింగ్ వచ్చారని సూర్య సుష్మాలకు చెప్తుంది వసంత. చిన్నత్తయ్య మామయ్య రవలి ఉన్నారా వెళ్ళిపోయారా అడుగుతుంది సుష్మా. రవలిని తీసుకెళ్లడానికి సుధాకర్ ఇష్టపడలేదంట. విమల చేయడానికి ముఖం చెల్లక నిన్ననే వెళ్ళిపోయాడు అన్నయ్య. ఇక విమల పొద్దున్నే వెళ్ళింది ఊరికి. రవలి ప్రస్తుతం మన ఇంట్లోనే ఉంది అంటుంది వసంత. ఆ మాటకి వాళ్ళు చాలా తప్పు చేశారమ్మా అంటుంది సుష్మా. శుభ వాళ్ళ మాటలు విని సైలెంట్ గా ఉంటుంది. అలాగే సూర్య కూడా. మరి కాసేపటికి వెంకట్ సుష్మా ఉండి బాబుని తీసుకొని ఈవినింగ్ వస్తాము నానమ్మని కలవడానికి అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక సూర్య డిశ్చార్జికి ఫార్మాలిటీ కంప్లీట్ చేసి శుభ వసంతాన్ని తీసుకొని ఇంటికి బయలుదేరారు. ఏమ్మా ఎలా ఉంది నీ ఒంట్లో ఇప్పుడు అంటూ వచ్చింది రూమ్ లోకి సరోజినమ్మ. బానే ఉంది అమ్మమ్మ గారు, మీ ప్రయాణం బాగా సాగిందా అని అడిగింది శుభ బెడ్ పై నుంచి లేచి కూర్చొని. అంతా సవ్యంగానే జరిగింది. సూర్య పెళ్లి అయ్యాక తీర్థయాత్రలకు వస్తానని మొక్కుకున్నా, అందుకే పెళ్ళైన 4 రోజులకే వెళ్ళాను. ఇంతకీ ఒక్కసారైనా మీ బాబాయ్ గారు నిద్రకు పిలిచారా మీ ఇద్దరిని అని సరోజినమ్మ అడిగింది. ఇంట్లో విషయాలు తెలియదు కదా ఆమెకు. శుభకి ఏం చెప్పాలో తెలియలేదు. తను నోరు తెరిచే లోపే మళ్ళీ వచ్చిందిగా ఆ దయ్యం అని మళ్ళీ ప్రశ్నించింది సరోజినమ్మ. ఎవరి గురించి అమ్మమ్మ గారు అని అడుగుతుంది శుభ అర్థం కాక. ఇంకెవరు, మీ బాబాయ్ కూతురు పెళ్లి పీటల మీద నుంచి పారిపోయింది కదా ఆ అమ్మాయి. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వచ్చింది? పైగా ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించిందట కదా. ముందు వెళ్ళిపోవడం ఎందుకు, తర్వాత బాధపడడం ఎందుకు అంటుంది ఆమె. దాంతో సైలెంట్ అయిపోతుంది శుభ. సరేలే, వాళ్ళ విషయం మనకెందుకు, మీరిద్దరు బాగానే ఉన్నారు కదా అని మళ్ళీ అడిగింది సరోజినమ్మ. బాగానే ఉన్నాం అమ్మమ్మ గారు అంటుంది తల వంచుకొని. అప్పుడే సూర్య లోపలికి వస్తాడు. తిన్నావా, మెడిసిన్ వేసుకున్నావా అని అడుగుతాడు శుభ.
అంటుంది శుభ. మాట్లాడడానికి ఏదైనా ఇబ్బందా అని అడిగాడు సరోజినమ్మ పక్కకు కూర్చుంటూ. ఎందుకు నాన్న తనని ఏడిపిస్తావు? అయినా అమ్మాయి ఆరోగ్యం పాడయ్యేకు నువ్వేం చేస్తున్నావు? ఆమె మంచి చెడ్డ నువ్వే కదా చూసుకోవాలి. పైగా ఉద్యోగం కూడా చేపిస్తున్నావు, అవసరమా? అసలే ఉత్త అమాయకురాలు ఆ అమ్మాయి అంటుంది సరోజినమ్మ. ఎవరు అమాయకురాలు అని షాక్ గా తన వైపు చూసి, తను అలా కనిపిస్తుంది కానీ పెద్ద రాక్షసి. ఇంట్లో ఎవరైనా అమాయకులు ఉన్నారు అంటే ఫస్ట్ నువ్వు, ఆ తర్వాత నేనే నానమ్మ అంటాడు సూర్య. తన మాటలకి కోపంగా చూస్తూ సైలెంట్ గా ఉంటుంది శుభ. అలా అనకురా, అది చాలా మంచి బిడ్డ. వాళ్ళ చేతుల్లో చిక్కి చాలా కష్టపడింది ఇప్పటి వరకు. ఇక పైన తనని సంతోషంగా నువ్వే చూసుకోవాలి. భార్యలాగా కాదు, తనని బిడ్డలాగా నువ్వే చూసుకోవాలి అంది సరోజినమ్మ. నువ్వు చెప్తున్నావు కాబట్టి ఓకే అన్నాడు సూర్య. ఆ మాటలు విన్న శుభకి హాస్పిటల్లో సూర్య తనని బాగా చూసుకోవడం, జాగ్రత్తగా కనిపెట్టుకోవడం గుర్తొచ్చి బహుశా తన తల్లి ఉంటే ఇలాగే జాగ్రత్తగా చూసుకునేదేమో అనిపించింది. ఆ రోజు తను అనుకున్నదే ఇవాళ సరోజినమ్మ నోటి నుంచి వినడంతో శుభ కళ్ళల్లోకి వాటర్ వచ్చాయి. కానీ ఎవరికీ కనిపించకుండా ఫేస్ తిప్పుకుంది. ఇక కాసేపు మాట్లాడి సరోజినమ్మ కిందికి వెళ్ళిపోయింది. 2 డేస్ నుంచి ఆఫీస్కి వెళ్ళకపోవడంతో నేను ఆఫీస్కి వెళ్తున్నాను, టైంకు తిను అని జాగ్రత్త చెప్పి సూర్య కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కాసేపటికి శుభ రూమ్ లోకి వస్తుంది రవలి. తనని ఆశ్చర్యంగా చూస్తుంది. అసలు తన రూమ్ లోకి ఎందుకు వచ్చిందా అని శుభ. ఎలా ఉంది ఇప్పుడు ఒంట్లో అని అడుగుతుంది రవలి చాలా నార్మల్ గా. బాగానే ఉన్నాను అని అంటుంది శుభ. ఓకే, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడండి అంటుంది రవలి. దేని గురించి అని అడుగుతుంది శుభ. అందరికీ తెలిసిన మ్యాటర్, సూర్యాని వదిలేయడానికి నీకు ఏం కావాలి అని అడుగుతుంది సూటిగా రవలి. కొంచెం కన్ఫ్యూజ్ గా ఫేస్ పెట్టుకొని ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదు అంటుంది శుభ. నీకు అన్ని అర్థమయ్యాయి, అయినా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. ఇన్ని రోజులు నా వల్ల పెద్ద తప్పు జరిగిపోయింది అని ఫీల్ అయిపోయి సైలెంట్ గా ఉన్నాను సూర్య విషయంలో. ఇక డాడీ కూడా కోపంగా ఉండేసరికి ఏం చేయాలో తోచలేదు. దీంతో మమ్మీ చెప్పినట్లు విని మొన్నేదో అబద్ధం చెప్పేశాను. సూర్య ఫోన్ రికార్డ్ వల్ల నేను చెప్పినవన్నీ అబద్ధాలు అని అందరి ముందు దొరికిపోయాను. నిన్ను తప్పుగా చూపిద్దామని ట్రై చేస్తే నేనే తప్పుగా క్రియేట్ అయిపోయాను. ఇన్ఫాక్ట్ మమ్మీ ప్లాన్ ఇది. ఇందులో నా తప్పైతే ఏమీ, ఇదంతా మమ్మీ చలవే.
ఆమెలాగా పాత చింతకాయ పచ్చడి పట్టుకొని నేను వేలాడలేను. నాకు కావాల్సింది ఏదైనా సూటిగా అడుగుతాను. అందుకే ఓపెన్ అయిపోతున్న మ్యాటర్లోకి వస్తున్నా. ఇక విషయానికి వస్తే యాక్చువల్లీ నేను లేని టైంలో ఈ పెళ్లి ఆగిపోతుందన్న ఒకే ఒక కారణం చేత నీ మెడలో తాళి కట్టాడు సూర్య. అది ఒక యాక్సిడెంటల్ గా, ఎవరి చేతుల్లో ఏం లేదు. ఇన్ఫాక్ట్ నీ తప్పు కూడా లేదనుకో. సో అలా మీ ఇద్దరికి పెళ్లి అయింది. ఆ తర్వాత నువ్వు కొద్ది రోజులు బావతో కలిసి ఉన్నావేమో, I don't mind. But ఇప్పుడు నువ్వు వెళ్ళిపోవడానికి నీకేం కావాలో చెప్తే అన్ని అరేంజ్మెంట్లు చేస్తాను. సూర్యాని నాకు వదిలేసి వెళ్ళిపో అంటుంది రవలి. తన మాటలు విని షాక్ అయిపోతుంది శుభ. ఇంట్లో ఒక పని చెయ్యి అన్నంత ఈజీగా ఆర్డర్ వేస్తున్న తనని విడ్డూరంగా చూస్తూ, రవలి నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా అని సీరియస్ గా అడుగుతుంది శుభ మరొకసారి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.